ఈనాటి ధ్యానాంశము న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము కొన్ని దినములైన తరువాత గోధుమల కోతకాలమున సంసోను మేకపిల్ల ఒకటి తీసుకొని తన భార్యను చూడవచ్చి అంతఃపురములోనున్న నా భార్య వద్దకు నేను పోదుననుకొనగా ఆమె తండ్రి లోపలికతని వెళ్ళనీయక నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించిటివనుకొని నీ స్నేహితునికి ఆమెను ఇచ్చితిని ఆమె చెల్లెలు ఆమె కంటే చక్కనిది కాదా ఆమెకు ప్రతిగా ఈమె నీకుండవచ్చును చిత్తగించుమణిను అప్పుడు సంసోను నేను పిలిస్తీలకు హాని చేసినడలా వారి విషయంలో నేనిప్పుడు ఉందినని వారితో చెప్పి పోయి మూడు వందల నక్కలను పట్టుకొని దివిటీలను తెప్పించి తోకతొట్టు తోకను త్రిప్పి రెండేసి తోకల మధ్యను ఒక్కొక్క దివిటీ కట్టి ఆ దివిటీలో అగ్ని మండచేసి పిలిస్తీల గోధుమ చెలల్లోనికి వాటిని పోనిచ్చి పనల కుప్పలను పైరును ద్రాక్ష తోటలను వలీవ తోటలను తగులబెట్టెను పిలిస్తీయులు ఇది ఎవడు చేసినదని చెప్పుకొనుచు తిమ్నాయుని అల్లుడైన సంసోను భార్యను ఆమె తండ్రి తీసుకొని అతని స్నేహితునికిచ్చెను గనుక అతడే చేసి ఉండినని చెప్పిరి కాబట్టి పిలిస్తీలు ఆమెను ఆమె తండ్రిని అగ్నితో కాల్చిరి అప్పుడు మీరు మీరిలాగూ చేసినడలా నేను మీ మీద పగ తీర్చుకున్న తరువాతనే చాలించదనని చెప్పి తొడలతో తుంట్లను విరగొట్టి వారిని బహుగా హతము చేసెను అటు పిమ్మట వెళ్లి యాతాము బండసందులో నివసించెను అప్పుడు పిలిస్తీలు బయలుదేరి యూదాదేశములో దిగి చెదరి లేహీలో దోపిడీ కొరకై దండు కూర్చిరి యూధావారు మీరేళ మా మీదికి వచ్చిదిరని అడుగగా పిలిస్తీలు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చెయ్యవలనని అతని కట్టుటకే వచ్చితిమనిరి మనిరి అందుకు యూధాజనులలో మూడు వేల మంది యాతాములోని బండయద్దకు పోయి సంసోనును చూచి పిలిస్తీలు మనకు ఏలికలని నీకు తెలియదా నీవు మాకేమి చేసితివని చెప్పగా అతడు వారు నాకెట్లు చేసిరో అట్లే నేను వారికి చేసి తినెను అందుకు వారు మేము పిలిస్తీల చేతికి అప్పగించుటకు నిన్ను కట్టవచ్చు అతనితో అనగా సంసోను మీరు నా మీద పడకుండునట్లు నాతో ప్రమాణము చేయుడనెను అందుకు వారు అలాగు కాదు నిశ్చయముగా మేము నిన్ను చంపము గాని నిన్ను గట్టిగా కట్టి వారి చేతికి మేము అప్పగించదమని చెప్పి రెండు తాళ్ల చేత అతని కట్టి ఆ బండయొద్దు నుండి అతని తీసుకుని వచ్చురి అతడు లేహీకి వచ్చి వరకు పిలిస్తీలు అతనిని ఎదుర్కొని కేకలు వెయ్యగా యహోవ ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్నిచేత కాల్చబడిన జనుప నారవలే ఆయేను సంకేళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయేను అతడు గాడిద యొక్క పచ్చిదవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దానిచేత వెయ్యి మంది మనుషులను చంపెను అప్పుడు సంసోను గార్ద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపియున్నాను గార్ధ దవడ ఎముకతో వెయ్యి మంది నరులను చంపియున్నాను అనెను అతడు చెప్పుడు చాలించిన తరువాత ఆ దవడ ఎముకను చేతి నుండి పారవేసి ఆ చోటికి రామత్లేహి అను పేరు పెట్టెను అప్పుడతడు మిక్కిలి దప్పికునందున యహోవాకు మరపెట్టి నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందిన వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా దేవుడు లేహిలోనున్న ఒక గోతిని చీల్చెను దాని నుండి నీళ్లు బయలుదేరేను అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్ కోరే అనబడెను అది లేహిలో ఉన్నది అతడు పిలిస్తీల దినములలో ఇరవది ఏండ్లు ఇస్రాయిలీకు న్యాయాధిపతి ఉండెను దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్